Hello everyone, నేను మీ ఆస్ట్రేలియాలో సిరి. మీరందరూ అడిగినట్టుగా నేను ఇవాళ మన ఇంటిది హోమ్ టూర్ చేయబోతున్నాను. హోమ్ టూర్ స్టార్ట్ చేయడం కన్నా ముందు మీకందరికీ కూడా నన్ను ఎంతగానో అభిమానిస్తున్నందుకు, ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. పదండి మరి మన హోమ్ టూర్ని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఇంటి లోపలికి వెళ్ళడం కన్నా ముందు ఇంటి బయట ఎలా ఉంటుందో కూడా చూపించేస్తాను. మన ఇల్లు బయట నుంచి ఇలా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇది మన గరాజ్. ఇందులో నుంచే మన కార్ లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇదేమో మన లెటర్ బాక్స్. ఇందులోకి మన letters, electricity bill, gas bill అన్నీ కూడా వచ్చేస్తుంటాయి. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటేనేమో ఇదేమో మన మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్దామా? ఆగండి ఆగండి, ముందు ఇదంతా చూసేద్దాం. ఇక్కడేమో నేను చాలా చాలా చెట్లు నాటాను, పువ్వుల చెట్లు ఇవన్నీ కూడా. కానీ ఇంకా అవి సరిగ్గా నాటుకున్నాయో లేదో తెలియదు, కానీ ఇంకా పువ్వులు అయితే రావట్లేదు. But I'm eagerly waiting for it అనమాట. ఇంకా ఇదేమో సోలార్ ప్యానల్. దీని పవర్ మీదనే నా ఫేవరెట్ నా ఫేవరెట్ ఫౌంటైన్ నడుస్తుందన్నమాట. పొద్దున్న లేవగానే ఈ వాటర్ ఫ్లోయింగ్ సౌండ్ వింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మన ఫ్రంట్ యార్డ్లోనే ఇటు సైడ్ చూసుకుంటేనేమో ఇక్కడేమో మన సోలార్ కనెక్షన్ కానివ్వండి, వాటర్ కనెక్షన్ అవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంకా ఇక్కడ కూడా చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఈ పెద్ద చెట్టుదే చిన్ని చిన్ని మొక్కలు తీసేసి ఇక్కడ నాటానన్నమాట. ఇవి కూడా పెద్దగా అవుతాయి, ఈ చెట్టు అంత పెద్దగా అవుతాయంట. ఇంకా ఇక్కడ కూడా ఏవో ట్రయల్స్ చేస్తున్నాను, చూద్దాం ఏమవుతుందో. ఇంకా ఇటు సైడ్ ఏమో ఒక చిన్న డోర్ ఉంది. ఇక్కడి నుంచి మన ఇంటి వెనకాల సైడ్కి వెళ్ళొచ్చు, అలాగే ఇంటి గుండా నడచొచ్చు అనమాట. సో ఇది ఒక చిన్న గేట్ లాగా. ఇక ఇంటి బయట చూసేసాం కాబట్టి ఇంటి లోపల ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను రండి. ఇల్లు మొత్తం చూసాక మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇదే మన మెయిన్ ఎంట్రన్స్. మొన్న న్యూ ఇయర్కి ఒక చిన్న ముగ్గు వేయడానికి ఏదో ట్రై చేశాను. ఇక్కడ ముగ్గు పిండి అవన్నీ దొరకవు కదా, చాక్ పీసెస్ దొరుకుతాయి. సో చాక్ పీసెస్తోనే ఏదో ట్రై చేశాను. ఎలా ఉందంటారు ముగ్గు? ఇదేమో మన ఇంటర్కామ్ అనమాట. ఇక్కడ మనకి బటన్ ప్రెస్ చేస్తే లోపల మన ట్యాబ్లెట్లో మన ఫేస్, ఎవరైతే వచ్చారో వాళ్ళ ఫేస్ కనిపిస్తుంది. దాన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు, మనకు తెలిసిన వాళ్ళు వచ్చారా లేదా తెలియని వాళ్ళు వచ్చారా అని చెప్పేసి డోర్ ఓపెన్ చేయాలా వద్దా అని డిసైడ్ అయిపోవచ్చు అనమాట. పదండి లోపలికి వెళ్ళిపోదాం. మీరు కూడా చెప్పుల్ని బయట అంటే బయట విప్పండి, లేదా గరాజ్లో కూడా విప్పొచ్చు. సరే, అయితే లోపలికి రాగానే ఇదిగోండి మన రాధాకృష్ణుల హ్యాంగింగ్ కనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఆ రాధాకృష్ణుల హ్యాంగింగ్. నేను అది పట్టుబట్టి మరీ ఇండియా నుంచి తెప్పించుకున్నాను. ఇంకా లోపలికి వచ్చాక లెఫ్ట్ సైడ్ ఏమో మన మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇదే మన మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో బెడ్ లేదేంటబ్బా అనుకుంటున్నారా? ఈ బెడ్లు రెండున్నర లక్షలు పడుతోందండి. నా దగ్గర అంత బడ్జెట్ లేదని ఇప్పటికి ప్రస్తుతానికైతే మ్యాట్రెస్ మీదనే మేనేజ్ చేసేస్తున్నాను. ఇంకా ఇదేమో పెద్ద విండో అనమాట. బట్ ఈ విండో ఏంటంటే బయట నుంచి లోపలికి కనిపించదు, కానీ లోపల నుంచి బయటికి కనిపిస్తుంది.
సో ఇదిగోండి, నేను విండో కూడా ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చెయ్యగానే నాకు చక్కగా వాటర్ ఫౌంటైన్, చెట్లు, పొద్దున్న లేవగానే చాలా మంచి వ్యూ ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం. ఇంకా రూమ్కి ఇటు సైడ్ చూసుకుంటేనేమో ఇక్కడే ఉంది నా ఫేవరెట్ పార్ట్. ఇదే నా సామ్రాజ్యం, my wardrobe. ఎలా ఉంది మై సామ్రాజ్యం? ఇక్కడేమో నా ఆఫీస్ క్లోత్స్ అన్నీ ఇటు సైడ్ పెట్టుకుంటాను. అండ్ ఇటు సైడ్ ఏమో బయటికి వేసుకెళ్ళే క్లోత్స్ అన్నీ పెట్టుకుంటాను. అండ్ నా వెనకాలేమో ఇది నా ఇయర్ రింగ్స్ కలెక్షన్. ఓన్లీ ఇవే ఉన్నాయని మాత్రం అనుకోకండి, నా దగ్గర ఇంకా బోలెడు ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇదంతా కూడా నా జ్యువెలరీనే అనమాట. అండ్ ఇదేమో నా పర్ఫ్యూమ్స్ కలెక్షన్ అనమాట. ఈ పర్ఫ్యూమ్స్ అన్నిట్లో నా ఫేవరెట్ పర్ఫ్యూమ్ అయితే ఏలియన్. దీని స్మెల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదైతే నేను లిటరలీ ఎయిటీ షాప్స్ తిరిగి ఫైనల్గా ఒక షాప్లో దొరికితే తీసుకున్నాను. So it is very famous perfume అనమాట. నాకైతే ఇంత పెద్ద వార్డ్రోబ్ ఇచ్చినా సరిపోవట్లేదు, అందుకే చీరలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదని పైన కూడా నింపేశాను. ఇంకా చీరలు పెట్టుకోవడానికి అరలు లాగా చేయించుకోవాలి, బట్ ఇంకా బెడ్ కొనుక్కోవడానికే బడ్జెట్ లేదు, ఇంకా కబోర్డ్స్ తర్వాత సంగతులే అని ప్రస్తుతానికైతే ఇలా బ్యాగ్స్లో చీరలు మాసిపోకుండా పెట్టుకున్నాను అనమాట.
ఇంకా ఈ ఏరియాలో ఏం చేయొచ్చు అని నేను ఇంకా ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో ముందున్న వాళ్ళు ఇక్కడ ఇట్లా మేకులు అయితే కొట్టేశారు, కానీ నేను ఇంకా కూడా ఈ ఏరియాని ఏం చేయొచ్చబ్బా అని ఆలోచిస్తున్నా. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కమెంట్స్లో పెట్టేయండి. సో మన వార్డ్రోబ్ అయితే చూసేశారు కదా, నెక్స్ట్ మనం బాత్రూమ్ చూసేద్దాం. ఇదే నా బాత్రూమ్, ఇది నా షవర్ ఏరియా. లోపలికి వెళ్ళిపోయి హాయిగా డోర్ వేసేసుకొని స్నానం చేసేసుకోవచ్చు అనమాట. ఇటు సైడ్ తిప్పితే వేడి నీళ్ళు వచ్చేస్తాయి, అటు సైడ్ తిప్పితే ఫుల్ చల్లనీళ్ళు వస్తాయి. ఇంకా ఫుల్ వేడి నీళ్ళు తిప్పేసి నేనంటే ఒక గంటన్నా స్నానం చేసుకుంటాను. షవర్ ఏరియా ఎంత పెద్దగా ఉంది కదా. ఇంకా ఇదేమో his and her basins అంటారనమాట. ఇక్కడ చాలా వరకు ఆస్ట్రేలియాలో ఇలా బేసిన్స్ ఖచ్చితంగా ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే బాత్రూమ్స్కి డోర్స్ ఉండవేంటో ఇక్కడ మరి. చాలా వరకు ఇళ్లలో నేనైతే చూడలేదు డోర్స్, అదేం పద్ధతో మరి. సరేలేండి, నేను మాత్రం వాడుకోవాలంటే డోర్లు అన్నీ వేసేసుకొని బాత్రూమ్ వాడుకుంటాను. ఇంకా ఇటుపక్కేమో టాయిలెట్ ఉందన్నమాట. దీనికి మాత్రం డోర్ ఉంది, అలాగే డోర్కి లాక్ కూడా ఉంది. సో ఇది నా బాత్రూమ్, అలాగే this is my master bedroom. పదండి మరి ఇంట్లో వేరే ప్లేసెస్ కూడా చూసేద్దామా. ఇదిగోండి, ఇదేమో నా లాట్రోబ్ యూనివర్సిటీలో మాస్టర్ సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ ఖరీదు అక్షరాల ఇరవై ఐదు లక్షలు. ఎంత ఖరీదో కదా, అప్పట్లో చాలా ఖర్చు పెట్టేశాను. ఇంకా ఇటు సైడ్ ఏమో గరాజ్ ఉంది. రండి గరాజ్ కూడా చూపిస్తాను. గరాజ్ ఫస్ట్ ఓపెన్ చేసేద్దాం. ఈ బటన్ ప్రెస్ చేస్తే గరాజ్ ఓపెన్ అయిపోతుంది.
ఇదిగోండి, ఇదేమో టూ కార్ గరాజ్ అనమాట. మే మాకైతే ఒకటే కార్ ఉంది కాబట్టి నేనైతే ఒకటే కార్ పెట్టేశాను ఇక్కడ. అండ్ ఇటు సైడ్ ఏమో నా షూ స్టాండ్ ఉంది. ఇందులో చూడండి నా ఇండియన్ షూస్ ఉంటాయి, అలాగే నా నైకీ షూస్, అలాగే హీల్స్ అన్నీ పెట్టుకున్నాను. అండ్ ఆఫీస్ వేర్ కూడా సపరేట్గా ఉంటుంది. సో అమ్మాయిలకి ఎంత పెద్ద షూ స్టాండ్ ఇచ్చినా తక్కువే అనుకోండి. ఇంకా అటు సైడ్ చూసుకుంటేనేమో అదంతా కూడా స్టోరేజ్ అనమాట. నేను ఇండియా నుంచి తెచ్చుకున్న బ్యాగ్స్ కానివ్వండి, లేదు అంటే పెయింట్ బాక్సెస్, మార్బుల్స్ అన్నీ కూడా ఇక్కడే పెట్టేశాను. ఇంకా ఇటుపక్కనేమో ఇది ఇంకొక డోర్ ఉందన్నమాట. ఈ డోర్ ఓ లాక్ ఉంది, ఆగండి. ఈ డోర్ ఏంటి అంటే మనకి ఇంటి వెనకాలకి వెళ్ళడానికి ఒక చిన్న వే అనమాట. ఇక్కడి నుంచి కూడా మనం బయటికి వెళ్ళొచ్చు. పదండి పదండి. ఇంకా ఇక్కడేమో ఇది వచ్చేసి అలామ్ సిస్టమ్ అనమాట. ఇందులోనే మనం అలామ్ని యాక్టివేట్ చేస్తాము. మన దగ్గర ఒక బటన్ లాగా కూడా ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసినా కూడా అలామ్ యాక్టివేట్ అయిపోతుంది. అది ఎలా పనిచేస్తుంది అంటే మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయేటప్పుడు అలామ్ని ఆన్ చేసేస్తే సెన్సర్స్ అన్నీ ఆన్ అయిపోతాయి. ఎనీ మూమెంట్, హ్యూమన్ మూమెంట్ ఇంటి లోపల అది గమనించిందంటే మాత్రం ఫుల్ ఇల్లు మోగిపోయేలా అరుస్తూ ఉంటుంది. సో మనం బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు అలామ్ని ఆఫ్ చేయకపోతే మాత్రం చెవులు దద్దరిల్లిపోతాయి అంతే. మళ్ళీ మన గరాజ్ని క్లోజ్ చేసేద్దాం. ఓకేనా, క్లోజ్ చేసేసాం. నెక్స్ట్ వచ్చేసి మన దేవుడి గది చూద్దామా, రండి. ఇక్కడ ఏంటంటే ఇది యాక్చువల్గా స్టడీ నూక్ అంటారు. ఇక్కడ ఆఫీస్ వర్క్ చేసుకోవడానికి కానీ ఇక్కడ టేబుల్ లాగా యూజువల్గా వేసుకుంటారు. బట్ నేనైతే చక్కగా వాస్తు అంతా కరెక్ట్గా ఉందని చెప్పేసి ఇక్కడ దేవుడి గదిలా పెట్టేశాను. అండ్ ఇది కూడా నేను మా ఫ్రెండ్స్ కలిసి చేసుకున్న దేవుడి మండపం అనమాట. ఎందుకంటే దేవుడి మండపాన్ని ఇండియా నుంచి తెప్పించాలన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. అలాగే ఇక్కడ కూడా దేవుడి మండపాలు కొనాలి అంటే ఒక్కొక్కటి యాభై వేలు అంటున్నారు. అందుకే దాన్ని కూడా బడ్జెట్ కోసం ఆపుకున్నాను. బట్ ప్రస్తుతానికైతే మంచిగా మేము ఇంట్లో చేసుకున్న మండపంలోనే దేవుడిని కూర్చోబెట్టేశాము. అండ్ ఇదే మా దేవుడి గది. ఇక్కడ అన్ని ఇందులోనేమో అన్ని దేవుడి సామాన్లు పెట్టేసుకున్నాను నేనైతే. అండ్ ఇక్కడ నుంచి కూడా విండోస్ ఉన్నాయి కాబట్టి మంచి వెంటిలేషన్ ఉందన్నమాట ఈ దేవుడి గదికి కూడా. అండ్ ఇల్లు మొత్తంలో కూడా చాలా బాగా ఉంది ventilation. That is one of the best parts in this house. నాకు వెంటిలేషన్ చాలా ఇష్టం, ఇంట్లో ఫుల్ లైట్ ఉండాలి ఖచ్చితంగా. సో యా, అదైతే వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక రూమ్. ఇది సెకండ్ లివింగ్ అనుకోవచ్చు, లేదా థియేటర్ రూమ్ అనుకోవచ్చు, మనం ఎలా అన్నా పెట్టుకోవచ్చు అనమాట పేరు. ఇక్కడ ఏంటంటే ఒక టీవీ ఉంది, అలాగే ఒక సోఫా కూడా పెట్టేశాము.
హా, ఇందులో ఇందులో కూర్చొని చక్కగా ఫ్రెండ్స్తో ముచ్చట చెప్పుకోవచ్చు, లేదా టీవీ చూసుకోవచ్చు, లేదా హాయిగా పడుకోవచ్చు కూడా. సో ఇది అయితే మన సెకండ్ లివింగ్ రూమ్. దీంట్లో కూడా చూడండి పెద్ద విండోస్ ఉన్నాయి, మంచి వెంటిలేషన్ ఉంది ఈ రూమ్కి కూడా. పదండి పదండి నెక్స్ట్ రూమ్స్ కూడా చూసేద్దాం. అండ్ ఇప్పుడు నేను చూపించబోతున్నాను నా favourite part, kitchen and living area. రండి రండి రండి. ఇంతకు ముందు మనం ఇంటి లోపలికి వచ్చే ముందు ఇంటర్కామ్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇదే ఆ ఇంటర్కామ్తో కనెక్ట్ అయి ఉన్న డివైస్. సో మన ఇంటర్కామ్లో ఎవరైనా వచ్చి డోర్ బెల్ కొట్టగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇంకోండి చూడండి, మనకి ఇక్కడ బయట డోర్ బెల్ ఎవరైనా కొట్టగానే ఇక్కడ కనిపిస్తుంది, మనం చూసి డోర్ ఓపెన్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ then మన ఇంట్లో main part kitchen and living room. First kitchen చూసేద్దాం రండి. కిచెన్ అంతా కూడా బ్లాక్ అండ్ వైట్ థీమ్ తోటి వచ్చింది. అండ్ ఈ ప్లాట్ఫామ్స్ రెండు కూడా వైట్ మార్బుల్ తోటి చేసేసారనమాట. అండ్ కిచెన్లో కూడా చాలా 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 స్టోరేజ్ ఉంది. మీకు ఇక్కడ బ్లాక్ కలర్లో ఏ కబోర్డ్స్ కనిపించినా అవన్నీ కూడా స్టోరేజే. అండ్ ఆస్ట్రేలియాలో చాలా వరకు ఇళ్లలో కొన్ని థింగ్స్ మ్యాండేటరీగా ఇస్తారనమాట. అందులో ఒకటి వచ్చేసి డిష్ వాషర్. డిష్ వాషర్ లేదు అంటే మాత్రం పని అయినట్టే. ఇక్కడ హెల్ప్ చేయడానికి కూడా ఎవ్వరూ ఉండరు కదా, ఇంకా గిన్నెలు మొత్తం కడగాలి అంటే తెల్లారిపోతుంది. సో డిష్ వాషర్ మాత్రం దాంట్లో చాలా హెల్ప్ చేస్తుందనే చెప్పాలి. అండ్ then ఇటుపక్క చూసుకుంటే ఓవెన్, ఓవెన్లో అన్ని బేకింగ్, కేక్ బేకింగ్, బిస్కెట్స్ అన్నీ చేసుకోవచ్చు. అండ్ ఇదేమో స్టవ్. మనకైతే డిఫాల్ట్గా సిక్స్ బర్నర్ స్టవ్ అయితే ఇచ్చేసాడు. అండ్ స్టవ్తో పాటు చిమ్నీ, the ఇక్కడ దీన్ని రేంజ్ హుడ్ అంటారు, చిమ్నీ కూడా ఇచ్చేసారనమాట. So chimney or range hood, stove, ఇంకా ఓవెన్ అండ్ డిష్ వాషర్ ఖచ్చితంగా ఇస్తారు. అండ్ then నా వెనకాల చూసుకుంటే మీకు ఇక్కడ మైక్రోవేవ్ కనిపిస్తుంది కదా. యూజువల్గా ఇళ్లలో మైక్రోవేవ్ డిఫాల్ట్గా ఇవ్వరు, కానీ మన ఇంట్లో అయితే ఇచ్చేశారు. అది కొంచెం మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఇంకా ఇది మైక్రోవేవ్, ఇంకా ఇదంతా కూడా స్టోరేజ్. సో బేసికల్లీ మన కిచెన్లో ఎక్కడ బ్లాక్ కబోర్డ్స్ కనిపిస్తున్నాయో అవన్నీ కూడా స్టోరేజే. అండ్ ఈ కిచెన్ థీమ్కి మ్యాచ్ అవ్వాలని చెప్పేసి మేము ఫ్రిడ్జ్ కూడా బ్లాక్ కలర్లోనే కొన్నాము. అండ్ చూడండి, ఫ్రిడ్జ్ అయితే ఒక మోస్తారుగా పెద్దగా తీసుకున్నామనే చెప్పాలి. ఇంకా అప్పుడే అయిపోయింది అనుకోకండి, కిచెన్ ఇంకా ఉంది. ఇటు సైడ్ చూసుకుంటేనేమో రెండు సింకులు ఖచ్చితంగా ఇస్తాడు. ఇంకొక సింక్ ఏది అనుకుంటున్నారా? దీని కింద ఉంది ఇంకొక సింక్. కానీ ఈ చాపింగ్ బోర్డ్ అండ్ ఈ జాలి అనేది కొత్త కాన్సెప్ట్ లాగా అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడన్నా కూరగాయలు కట్ చేసుకోవాలన్నా ఏం చేసుకోవాలన్నా చాపింగ్ బోర్డ్ మీద కట్ చేసి గిన్నెలో వేసుకొని కడుక్కొని వేసుకుంటాం. కానీ ఇక్కడ అలా కాకుండా చాపింగ్ బోర్డ్లో ఇక్కడ కట్ చేసేసుకొని నీట్గా ఇందులో ఈ జాలిలో వేసేసుకొని వాటర్తో కడిగేసుకొని వంటలో వేసేసుకోవడమే. భలే ఉంది కదా ఈ కొత్త కాన్సెప్ట్ ఏదో. అండ్ యూజువల్గా సింకులతో పాటు ఇక్కడ ఒక స్టీల్ది ఇస్తాడండి, దాని నుంచి వాటర్ పోవడానికి ఇస్తాడు. కానీ ఈ ఇంట్లో ఏంటో ఇవ్వలేదు. అందుకే ఇంకా ఈ కేమార్ట్లో ఇదిగోండి ఇలా కింద ప్లేట్తో పాటు ఇలాంటి జాలి బాస్కెట్ ఒకటి తెచ్చుకున్నాను కడిగిన గిన్నెలు పెట్టుకోవడానికి. ఇంకా ఇంకా కూడా స్టోరేజ్ ఉంది కిచెన్లో. ఇదే ప్యాంట్రీ. సో ప్యాంట్రీలో నేనైతే ఉప్పు, పప్పులు, కారాలు అన్నీ తెచ్చిపెట్టేసుకుంటాను. ఒక నెలకి సరిపడా గ్రాసరీస్ అన్నీ తెచ్చిపెట్టేసుకుంటాను. ఇవన్నీ ఏమో నావి గ్రాసరీస్ అనమాట. అండ్ ఇటు పక్కన చూసుకుంటేనేమో కిచెన్లో వాడుకునే ఎలక్ట్రానిక్స్, అంటే మన ఎయిర్ ఫ్రైయర్ కానివ్వండి, టోస్టర్, కెటిల్, ఇది ప్రీతి మిక్సీ ఇండియా నుంచి తెప్పించుకున్నా. అండ్ ఇదేమో బ్లెండర్. ఇంకొక విషయం ఏంటంటే ఆస్ట్రేలియాలో అసలు మిక్సీలు సరిగా దొరకనే దొరకవు. అందుకే ఇండియా నుంచి స్పెషల్గా ప్రీతి మిక్సీ పార్సల్ వేయించుకొని తెప్పించుకున్నా. ఇంకా ఇదేమో బ్లెండర్, జ్యూసులు అవి చేసుకోవడానికి. ఇంకా ఇదేమో స్పెసిఫిక్గా జ్యూసర్ అనమాట, మన ఏబీసీ జ్యూసులు అవి ఇవి చేసుకుంటాను. ఇంకా ఇదేమో ఇన్స్టెంట్ పాట్, బియ్యము ఇంకా గోధుమ పిండి. ఇంకా ఇదేమో పెద్ద దీక్ష, బిర్యానీలు అవి చేసుకోవడానికి. ఇది కూడా నేను ఇండియా నుంచి తెప్పించుకున్నాను. అండ్ ఇక్కడేమో కుక్కర్, ఇడ్లీ కుక్కరు, కొన్ని బిస్కెట్లు అవి పెట్టుకున్నాను అనమాట. ఇది కిచెన్లో ప్యాంట్రీ. అవును, మీకు ఒక రూమ్ చూపించడం మర్చిపోయాను, కిచెన్ పక్కనే ఉంటుంది, అదే లాండ్రీ. లాండ్రీ కూడా చూపించేస్తాను రండి. ఇదిగో ఇదే మన లాండ్రీ రూమ్ అన్నమాట. లాండ్రీలోకి రాగానే మనకి ఒక సైడ్ ఏమో పెద్ద కబోర్డ్ ఇచ్చేశారు. ఇందులో కూడా మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు. మేమైతే టిష్యూ రోల్స్ అలాగే పేపర్ టవల్స్ పెట్టేశాము. అండ్ ఇక్కడేమో లాండ్రీలో కూడా ఖచ్చితంగా ఇలాంటి పెద్ద సింక్ ఇస్తారు, మేబీ లాండ్రీ పనులు ఏమైనా చేసుకోవడానికి అనుకుంటాను. అండ్ then ఇది వచ్చేసి మన వాషింగ్ మెషిన్. చాలా వరకు ఇక్కడ ఇళ్లలో వాషింగ్ మెషిన్ ప్లస్ డ్రయ్యర్ కూడా ఉంటుంది. ఎందుకంటే చలికాలంలో బస్స బట్టలు అస్సలు ఆరవు, అందుకే వాషింగ్ మెషిన్తో పాటు డ్రయ్యర్ కూడా ఉంటుందన్నమాట. కానీ డ్రయ్యర్ నేను ఇంకా కొనుక్కోలేదు, మెల్లగా కొనుక్కుంటాను. అండ్ ఇక్కడ చూసుకుంటేనేమో లాండ్రీ నుంచి బయటికి మనకి దారి కూడా ఉంటుంది. మనము వీడియో స్టార్టింగ్లో ఎంట్రన్స్లో నుంచి ఒక గేట్ చూసాం కదా, ఆ గేట్ ఇక్కడికే తీసుకొస్తుందన్నమాట. ఇదిగోండి, ఇదే ఆ గేట్. అండ్ ఇక్కడి నుంచి అండ్ ఇక్కడి నుంచి మనం ఇంటి వెనకాలకి కూడా వెళ్ళొచ్చు. సరే, మరి మన లివింగ్ ఏరియా చూసేద్దామా ఇప్పుడు? రండి, ఇప్పుడు మన లివింగ్ ఏరియాని చూపిస్తాను రండి. ఇదిగో ఇదే మన లివింగ్ ఏరియా. ఫస్ట్ వచ్చేసి నా ఇండోర్ ప్లాంట్స్ కలెక్షన్ చూపిస్తాను. వీటన్నిటి గురించి కూడా నేను సపరేట్ వీడియో చేస్తాను. బట్ ఈ చెట్టు ఈ చెట్టు నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ చెట్టు ఆకు చూడండి ఎంత పెద్దగా ఉందో. అండ్ ఈ చెట్టు స్పెషాలిటీ కూడా ఇట్లా వెల్వెట్ లాగా ఉంటుందన్నమాట ఆకు. సో ఇది ఒక చెట్టు. ఇదేమో మీకు అందరికీ తెలిసిందే మనీ ప్లాంట్. అండ్ ఇది పీస్ లిల్లీ. అలాగే మధ్యలో మన వినాయకుడిని కూడా కూర్చోబెట్టేశాము.
ఇంకా ఇదేమో హ్యాపీ ప్లాంట్ అంటారు, చూడండి నాకన్నా పెద్దగా ఉంది చెట్టు మాత్రం. ఇంకా ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్ని అసలు నేనైతే చాలా వరకు వాడను, దొరికేదే కొంచెం టైం, ప్లేట్లో అన్నం పెట్టేసుకొని టీవీ ఎదురుగా కూర్చొని తినేయడమే. కానీ ఇంకా డైనింగ్ టేబుల్ ఎందుకు పెట్టాము అంటే ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు కానీ గెస్ట్ కానివ్వండి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూర్చొని తినడానికి ఉంటుందని డైనింగ్ టేబుల్ అయితే పెట్టేశాం. ఇంకా ఇది కూడా ఒక ఇండోర్ ప్లాంట్ అనమాట. ఇది పీస్ లిల్లీ, కానీ ఇది జెయింట్ పీస్ లిల్లీ అనమాట. ఇదిగోండి పీస్ లిల్లీ ఇది కూడా. అండ్ ఇదే వచ్చేసి మన లివింగ్ లివింగ్ రూమ్. అండ్ ఇదొక టీ పాయ్, దీని కింద కూడా కొంచెం క్రియేటివ్గా ఆలోచించి ఇలా మనీ ప్లాంట్ పెట్టేశాను. ఎలా ఉందంటారు ఈ ఐడియా? బాగానే ఉందా? ఇలా చెట్లు పెట్టుకోవచ్చంటారా దీని కింద? ఇంకా అంతే, ఇది సోఫా. అండ్ దీని ఆపోజిటే మన ఎయిటీ సిక్స్ ఇంచ్ టీవీ చూపిస్తాను రండి. ఇదిగో ఇదే మన ఎయిటీ సిక్స్ ఇంచ్ టీవీ అనమాట. మన ఇంట్లో హోమ్ థియేటర్ లేదు కదా, మరి టీవీ పెద్దగా ఉండకపోతే ఎలాగా, అందుకే ఈ టీవీ అనమాట. అండ్ then దీని కింద అయితే ఇలా టీవీ క్యాబినెట్ లాగా ఒక ఫ్లోటింగ్ క్యాబినెట్ అయితే పెట్టేసుకున్నాము. అండ్ ఈ బొమ్మలు మీకు తెలుసు కదా, నాకు క్రిస్మస్ టైంలో గిఫ్ట్స్ వచ్చాయి ఈ బొమ్మలు. అండ్ then ఇదేమో వైఫై మోడెమ్. అండ్ ఇటు సైడ్ ఏమో మన బుద్ధుడి విగ్రహం కూడా ఉంది. అండ్ ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, ఇంట్లో ఖచ్చితంగా ఈ హీటింగ్ సిస్టమ్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మెల్బర్న్లో, స్పెసిఫిక్గా మెల్బర్న్లో చాలా చల్లగా ఉంటుంది. పన్నెండు నెలలలో తొమ్మిది నెలలు ఖచ్చితంగా చల్లగా ఉంటుందనే చెప్పుకోవాలి. అందుకే హీటింగ్ సిస్టమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ ఇంట్లో కూలింగ్ సిస్టమ్ అనేది మాత్రం లేదు. అందుకే ఇంకా ఎండాకాలంలో బాగా వేడైనప్పుడు ఇదిగోండి ఇలాంటి ఒక టేబుల్ ఫ్యాన్ తెచ్చి గాలికి పెట్టుకుంటానన్నమాట. ఇదే మన టేబుల్ ఫ్యాన్. అండ్ ఇటు సైడ్ మీరు చూసుకుంటేనేమో ఇది వచ్చేసి ఈ పార్ట్ని ఆల్ఫ్రెస్కో అంటారు. ఇక్కడికి కూడా వెళ్దాము, కానీ మన ఇంట్లో ఇంకా రూమ్స్ ఉన్నాయి చూడ్డానికి, అవి కూడా చూపిస్తాను రండి. ఆగండి ఆగండి, ఈ చెట్టు గురించి చెప్పడం మర్చిపోయాను. ఇది మాన్స్టరా చెట్టు అనమాట. దీన్ని బుడ్డిగా ఉన్నప్పుడు కొనుక్కున్నాను, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇది మాన్స్టరా అనమాట. ఇండోర్ ప్లాంట్స్ అన్నిటి గురించి కూడా ఇంకొక వీడియో సపరేట్గా చేస్తాను. మన ఇంట్లో టోటల్గా ఫోర్ బెడ్రూమ్స్ ఉంటాయన్నమాట. సో మన మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేసాం కదా, ఇది సెకండ్ బెడ్రూమ్. కానీ దీన్ని నేను బెడ్రూమ్ లాగా కాకుండా నా ఆఫీస్ రూమ్ లాగా చేసేసుకున్నాను. సో ఇదే నా ఆఫీస్ సెటప్ అనమాట. నా ఆఫీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ డేస్లో నేను ఇక్కడే కూర్చొని వర్క్ చేసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి సిట్ స్టాండ్ డెస్క్ అనమాట. మీకు అది ఎలా ఎలా వర్క్ చేస్తుందో కూడా చూపిస్తాను. సో మనకు కావాల్సిన సెట్టింగ్స్ మనం చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇది నా సిట్టింగ్ పొజిషన్. అండ్ ఇప్పుడు చూడండి నేను ఫోర్కి పెడితే ఇది నా స్టాండింగ్ పొజిషన్. అది ఆల్రెడీ మెమరీలో పెట్టేసుకుంటుంది. అప్పుడప్పుడు కూర్చొని వర్క్ చేసుకుంటాను అండ్ అప్పుడప్పుడు నిల్చొని కూడా వర్క్ చేసుకుంటాను. అండ్ ఇటుపక్క చూసుకుంటేనేమో ఇది వచ్చేసి నేను నా యూట్యూబ్ వీడియో ఎడిటింగ్ చేసుకునే ఏరియా అనమాట.
సో ఇదిగోండి, ఇదే ఆ సెటప్. అండ్ then ఈ రూమ్లో యాక్చువల్గా ఇది బెడ్రూమ్ అని చెప్పాను కదా, సో దీనికి వార్డ్రోబ్ ఉంటుంది. కానీ వార్డ్రోబ్ని నేను వార్డ్రోబ్ లాగా కాకుండా కొంచెం బుక్ షెల్ఫ్ లాగా పెట్టేసుకున్నాను. నేను చదువు చదివే బుక్స్, అలాగే దీని వెనకాల భాగవతం బుక్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చదవాలి. బట్ ఇంకా టైం సరిపోవట్లేదు, మెల్లగా స్టార్ట్ చేస్తాను. సో ఇది నా బుక్ షెల్ఫ్ అండ్ నా బ్యాగ్స్ అన్నీ కూడా నేను ఇక్కడ పెట్టుకుంటాను. బేసికల్గా ఇది నా ఆఫీస్ ఏరియా అనమాట. అండ్ నెక్స్ట్ ఈ రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతే ఇక్కడ మనకి మళ్ళీ స్టోరేజ్ ఉంది. ఈ ఇంట్లో అసలు ఎంత స్టోరేజ్ అంటే అంత స్టోరేజ్ అనే చెప్పుకోవాలి. ఈ స్టోరేజ్లో చూడండి, మొత్తం bedsheets and winter clothing పెట్టేశాను అనమాట. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, మెల్బర్న్లో తొమ్మిది నెలలు చల్లగానే ఉంటుంది, ఒక మూడు నెలలేమో వేడిగా ఉంటుంది. సో నా వింటర్ క్లోదింగ్ కానివ్వండి, వింటర్ జాకెట్స్ అన్నీ కూడా ఈ కబోర్డ్లో పెట్టేశాను. వింటర్ రాగానే ఈ బట్టలు వేసుకొని అటాక్ చేసేయడమే వింటర్ని. సో ఇది అనమాట, ఇది one of the storages. And then మన నెక్స్ట్ రూమ్ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి పేరెంట్స్ రూమ్ అనమాట. పేరెంట్స్ కానివ్వండి లేదా రిలేటివ్స్ ఎవరన్నా వచ్చినా వాళ్ళకి ఉంటుందని చెప్పేసి ఈ రూమ్లో ఫుల్ సెటప్ చేసేసాం. మన బెడ్రూమ్లో బెడ్ లేకపోయినా మన గెస్ట్స్, మన ఇండియన్ కల్చర్లో అతిథి దేవోభవ అని చెప్తారు కదా, అందుకే ఖచ్చితంగా వేరే గెస్ట్ రూమ్స్లో బెడ్స్ మాత్రం పెట్టేశాను నేను. బెడ్, మ్యాట్రెస్, అలాగే రెండు సైడ్ టేబుల్స్ ప్లస్ లైట్స్ కూడా పెట్టేశాను. అండ్ ఇప్పుడు సమ్మర్ కదా మెల్బర్న్లో, అందుకనేసి ఒక ఫ్యాన్ కూడా పెట్టేశాను. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ కూడా ఉంది, ఇక్కడ మనం క్లోత్స్ కూడా పెట్టుకోవచ్చు. చిన్న వార్డ్రోబ్స్ అనే చెప్పాలి, మన మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నంత పెద్ద వార్డ్రోబ్స్ కాదు, బట్ స్టిల్ రూమ్లో వార్డ్రోబ్స్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ ఇది అసలు ఏదో కారిడార్ లాగా ఉంది కదా. సో ఇది వచ్చేసి మన కామన్ బాత్రూమ్. ఇందులో వచ్చేసి మనకి సేమ్ మాస్టర్ బెడ్రూమ్ లాగానే ఇక్కడ కూడా షవర్ ఏరియా ఇచ్చేశారు. దాంతో పాటుగా బాత్ టబ్ కూడా ఉంది. బాత్ టబ్ మీద నా కన్ను చాలా రోజుల నుంచి పడింది, దీనిలో ఎప్పుడన్నా స్నానం చేసుకోవాలని అయితే అనుకుంటున్నా, చూద్దాం చేసుకుందాం. అలాగే దాంతోపాటు ఇక్కడ ఒక సింక్ కూడా ఇచ్చేసాడు. So this is the common bathroom అనమాట. అండ్ దీని పక్కనే మనకి కామన్ టాయిలెట్ కూడా ఉంటుంది. అండ్ ఇది మన లాస్ట్ అండ్ ఫైనల్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో ఎవరో ఉన్నారు, మాట్లాడకండి. ఇదిగో వీళ్ళే ఉన్నారు ఈ బెడ్రూమ్లో. ఇది కిడ్స్ రూమ్ అనుకోవచ్చు లేదా గెస్ట్ రూమ్ అనుకోవచ్చు. సో ఇది ఇంకొక ఎక్స్ట్రా రూమ్ అనమాట. నేను మన ముంబై ఫెస్టివల్లో ఆడి గెలుచుకున్న బొమ్మలన్నీ ఇక్కడ పెట్టేశాను. ప్రస్తుతానికి ఇవే ఆ రూమ్ని ఆక్యుపై చేసేసాయి. అండ్ ఇందులో కూడా నేను చెప్పినట్టుగా బెడ్, మ్యాట్రెస్ అన్నీ పెట్టేశాము. అండ్ then ఇక్కడేమో వార్డ్రోబ్ వచ్చింది. దీనికి కూడా కొంచెం కంపారిటివ్లీ దీనికి పెద్ద వార్డ్రోబ్ ఇచ్చాడు. సో యా, ఇది మన ఫోర్త్ బెడ్రూమ్ అనమాట. టోటల్గా ఈ హౌస్లో ఫోర్ బెడ్రూమ్స్ ఉన్నాయి.
ఈ రూమ్తో ఇంట్లో అన్ని రూమ్స్ అయితే కవర్ చేసేసాం. ఇంకా మన బ్యాక్ యార్డ్లో ఆల్ఫ్రెస్కో అని ఒకటి ఉంటుందన్నమాట, అది కూడా మీకు చూపించేస్తాను. అండ్ మన బ్యాక్ యార్డ్లో బోలెడంటే బోలెడు చెట్లు ఉన్నాయి. ఈ వీడియోలో నేను మీకు అవన్నిటినీ చూపించలేనులేండి, కానీ మన బ్యాక్ యార్డ్ టూర్ కోసం ఇంకొక వీడియో చేసేసుకుందాం. ఇదే మన ఆల్ఫ్రెస్కో అనమాట. ఇక్కడ చూడండి, చిన్న అవుట్డోర్ సెటప్ కూడా పెట్టేశాము. ఇక్కడ ఫ్రెండ్స్ తోటి గ్యాదరింగ్ చేసుకున్నప్పుడు కానీ, లేదంటే బార్బిక్యూ నైట్స్ పెట్టుకున్నప్పుడు కానీ ఇక్కడే కూర్చొని చక్కగా ఫ్రెండ్స్తో ముచ్చట్లు చెప్పుకోవచ్చు. మన ఇల్లుని మొత్తాన్ని చూసేశారు కదా, ఏమంటారు, ఎలా ఉంది మన ఇల్లు? మన ఇంట్లో ఎక్కడన్నా ఏదన్నా మార్చొచ్చు లేదా ఏదన్నా కొత్త వస్తువు పెడితే బాగుంటుంది కదా అని మీకు అనిపిస్తే కమెంట్స్లో పెట్టేయండి. ఈ వీడియోకి గనక పది లక్షల వ్యూస్ వచ్చాయంటే ఆస్ట్రేలియాలో పది కోట్ల ఇల్లు ఎలా ఉంటుందో కూడా మీకు చూపించేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. బాయ్.